నాగార్జున సాగర్ ఎడమ కాలువ నీటితో చెరువులు కుంటలు నింపి తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. శుక్రవారం నల్గొండ జిల్లా miryalaguda మండలంలోని ఐలాపుర గ్రామ చెరువులో గిరిజన మహిళలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా భూగర్భ జలాలు ఎండిపోయాయని, ఫలితంగా తాగునీటి సమస్య తీవ్రంగా ఏర్పడుతుందన్నారు. ముఖ్యంగా వేసవికాలంలో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఐలాపుర గ్రామస్తులు 2 కిలోమీటర్ల దూరం వెళ్లి సాగర్ మెయిన్ కెనాల్ ద్వారా తాగునీటిని తీసుకొచ్చుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం సాగర్ ఎడమ కాలువ ద్వారా పాలేరు రిజర్వేయర్ వరకు తాగునీటి కోసం తీసుకెళ్తున్నారని, అదేవిధంగా నల్గొండ జిల్లా తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు సాగర్ ప్రధాన కాలువ ద్వారా చుట్టుపక్కల ఉన్న చెరువులను కుంటలను నింపాలని డిమాండ్ చేశారు. తద్వారా భూగర్భ జలాలు పెరిగి తాగునీటి నివారణ వచ్చునని అన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి సాగర్ నీటితో చెరువులను కుంటలను నింపి తాగునీటి సమస్యను పరిష్కరించాలన్నారు. కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు మల్లేష్, రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు వీరపల్లి వెంకటేశ్వర్లు, నాయకులు రవినాయక్, రామూర్తి, నాగేశ్వరరావు నాయక్, శ్రీను నాయక్, వెంకటేశ్వర్లు, జగన్ నాయక్, బణావత్ నాగమ్మ, సునీత, లక్ష్మి, నాగమ్మ పాల్గొన్నారు.
చెరువులు కుంటలను సాగర్ ఎడమ కాలువ ద్వారా అన్ని చెరువులు నింపి భూగర్భ జలాలను, అన్ని చెరువులు నింపి భూగర్భ జలాలను, అన్ని చెరువులు నింపి భూగర్భ జలాలను.
మీరు ఇట్లనే 2-3 కిలోమీటర్లు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవును, వస్తాం సార్, రోజు ఇబ్బంది పడాలి, రోజు ఇక్కడ నుంచి రావాలి.
అయినా మళ్ళీ బంద్ చేస్తే నీళ్ళు ఉండవు కదా ఇళ్ళ కూడా.
ఇప్పుడు ఆడోళ్ళు అయితే అంత దూరం ఎండలో నడిచి రావాలంటే ఇబ్బంది మాకు. అసలు నీళ్ళు కూడా నీళ్ళు.
ఇప్పుడు సాగర్ బంద్ అయితే ఇళ్ళ కూడా దొరకవు కదా మళ్ళీ.
ఎక్కడ చూసినా నీళ్ళు తాగటానికి మేము కనీసంగా 4-5 కిలోమీటర్ల దూరంలో మోటార్ సైకిల్ మీద వాటి మీద వీటి మీద మోయటానికి మోసుకుంటున్నాం ఇప్పటి వరకు. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా ఎడమ కాలువ ద్వారా నీళ్ళు వదిలిరు కాబట్టి మేము అంతో ఇంతో మా చెర్లలో నీళ్ళు వస్తే మా బోర్లు పెరుగుతాయని మేము ఆ లెఫ్ట్ ద్వారా వదులుదామంటే అందుకు కూడా కరెంటు కట్ చేసేసిర్రు. గవర్నమెంట్ మాకు ఇప్పటికీ మాకు దిక్కు దోసక మేము ఎవరి మాకు అండ లేక మేము ఎక్స్ఎమ్మెల్యే రంగారెడ్డి గారిని మా పరిస్థితి చూద్దురా అన్న, మా బాధలు చూడండి, మాకు కనీసం తాగునీరు ఇవ్వండి, బువ్వ పెట్టకుండా ఏం లేదు, మాకు నీళ్లు లేవు, నీళ్లు పోసి బతికియండి అని మేము బతిమాలుకొని తీసుకున్నాము. ఈరోజు 2 రోజులు 3 రోజులు నడుస్తుందో తెలియదు సాగర్ కాలువ. అప్పటిదాకానైనా మా చెర్ల కొన్ని నీళ్ళు వస్తే మాకు బోర్లు పెరిగి తాగునీరు సమస్య తీరుతుందని.
ఈ రెండు తండలలో అసలు నీళ్లు లేకుండా పశువులు నీళ్లు తాగడానికి నీళ్ళు లేవు, మనుషులకు నీళ్ళు లేవు, నానా తంటాలు పడేటువంటి పరిస్థితి ఏర్పడి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు సాగర్ ఇడిచినాక అందరూ సాగర్కి వచ్చి, సాగర్ కాలువకు వచ్చి నీళ్ళు ఎత్తుకుపోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి 2-3 రోజులు ఇది ఇడిచి తర్వాత బంద్ చేసిన తర్వాత ఇది కూడా ఎత్తుకుపోయేటువంటి అవకాశాలు కూడా లేవు. కాబట్టి ఖచ్చితంగా మరి ఇక్కడ వనరులు ఏదైతే ఉన్నాయో అటువంటి అన్నిటిని కూడా చెరువులు నింపి వీళ్ళందరినీ మరి <clears throat> కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక పూట తిండి లేకున్నా మరి పస్తులు పంతారు కానీ మంచిలు లేకుండా ఎమ్మటే మరి గొంతెండిపోయే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరి స్పందించి వీళ్ళకు ఈ చెరువులు నింపే వనరులు ఎక్కడైతున్నాయో అన్నిటిని కూడా మరి కరెంటు కట్ చేసిరు, ఆ కరెంటు మళ్ళీ కలెక్షన్లు ఇచ్చి ఈ లిఫ్ట్ ద్వారా చెరువులు నింపాలని చెప్పేసి.
ఎక్కడ చూసినా కూడా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కరువు ఏర్పడి భూగర్భ జలాలు అడుగంటిపోయి బోర్లు బావులు ఎండిపోవటం వలన ఏ గ్రామానికి వెళ్ళినా కూడా త్రాగటానికి నీళ్లు లేక పశువులు కానీ మూగజీవాలు కానీ అల్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా పాలేరు రిజర్వాయర్ని నింపటానికి నీళ్లు విడుదల చేశారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సాగర్ ఎడమ కాలువ ద్వారా లిఫ్ట్ల ద్వారా వీలైనంత వరకు అవకాశం ఉన్నటువంటి అన్ని చెరువులు కుంటలుగా నింపినట్లయితే భూగర్భ జలాలు పెరగడంతో పాటు మాకు పశువులకు కానీ మూగజీవాలకు కానీ నీరు అందుద్ది అనేటువంటిది మా ప్రజల దాహాన్ని తీర్చడానికి అవకాశం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
ఉన్న చెరువు మొత్తం కూడా ఎండిపోయి ఉన్నాయి. పశువులకు కూడా నీళ్లు తాగడానికి అవకాశం లేదు. అందుకనే ఎక్స్ఎమ్మెల్యే రంగారెడ్డి గారిని, అన్నా చూద్దురా మా గోస ఎట్లా ఉందో, మేము 2 కిలోమీటర్లు ఈ కాలువ నుండి నెత్తిలో పెట్టుకొని మోసుకొని ఇళ్లలో పోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించి జూన్లో జూలైలో ఎప్పుడో వర్షాలు పడతాయి, కొద్దిగా ప్రజలు మొత్తం ప్రజలు అట్లనే ఇవాళ ఉన్నటువంటి జీవరాశులు అన్నిటిని కూడా ఎడ్లకు కానీ దేనికైనా కూడా నీళ్లు లేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీని కింద ఉన్నటువంటి లిఫ్ట్లు కానీ అదేగానే మేజర్లు ఎలా ఉంటే అలా మొత్తం కూడా రిజర్వాయర్లను నింపాలని ఎక్కడికక్కడికి కుంటలు చెరువులను నింపితే భూగర్భ జలాల్లో నీళ్లు పెరిగి ఆ రకంగా ఈ 2-3 మాసాలు ఎండాకాలం నుండి బయటపడే ఉపశమనం వస్తుందని చెప్పేసి ఆ విజ్ఞప్తితో విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ గవర్నమెంట్ తక్షణమే దాన్ని స్పందించి ఆ రకంగా ఆదుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాగార్జున సాగర్ ఎడమ కాలువ పరిధిలో ముఖ్యంగా miryalaguda మండలంలో ఉన్నటువంటి చెరువులు కుంటలు పూర్తిగా ఎండిపోయినాయి. బోర్లల్లో చుక్క నీళ్ళు లేక నీళ్లు మొత్తం కూడా అడుగంటిపోయి త్రాగునీటి ఎద్దడి తీవ్రంగా ఏర్పడి ఇవాళ మనుషులకు పశువులకు నీళ్లు దొరికినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎడమ కాలువ నుంచి నీళ్లు వదిలి పాలేరు రిజర్వాయర్ నింపుతా ఉన్నారు.
మంచిదే. దాంతోపాటు ఈ ఎడమ కాలువ పరిధిలో చెరువులు నింపటానికి అవకాశం ఉన్నటువంటి చెరువులన్నీ కూడా ఈ కాలువ పక్కన ఉన్నటువంటి చెరువులు లిఫ్టుల ద్వారా, తర్వాత ఏంటంటే తూముల ద్వారా, మరి చిన్న మేజర్ల ద్వారా నింపాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఐలాపురం గ్రామానికి సంబంధించినటువంటి గిరిజన ప్రజలు, పేద ప్రజలందరూ కూడా, అయ్యా మాకు బోర్లన్నీ ఎండిపోయినాయి, చుక్క నీరు రావటం లేదు, అందుకనే లిఫ్ట్ ద్వారా మాకున్నటువంటి లిఫ్ట్ ద్వారా ఈ చెరువు నింపినట్టయితే మాకు త్రాగునీటి సమస్య కొంత పరిష్కారం అవుతుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మొన్న కొద్దిగా వదిలిన తర్వాత కరెంట్ సప్లై మొత్తం కూడా ఆపేయటం అనేది జరిగింది. దానివల్ల మేము కెనాల్ దగ్గరికి, అంటే 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మెయిన్ కెనాల్లో పోతున్న నీళ్లు మొత్తం ఇక్కడి నుంచి తీసుకుపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు మహిళలు కొంతమంది కూడా బిందెలు తీసుకొని ఇక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్ళటం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని పాలేరు రిజర్వాయర్కు నీళ్లు అందించడంతో పాటు ఈ ఎడమ కాలువ పక్కన ఉన్నటువంటి చెరువులు, కుంటలు కూడా ఒక రౌండ్ నింపినట్టయితే మరి బోర్లల్లో నీళ్లు వచ్చి గ్రౌండ్ వాటర్ సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి అటు పశువులకి మనుషులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ చెరువులన్నీ నింపాలని చెప్పి ఈ ప్రాంత ప్రజల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఈ ప్రజలను ఆదుకోవటానికి ఈ చెరువులన్నీ నింపాలని సిపిఎం పార్టీగా ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.